ఆగండి.
ఐదో రోజు కదా, ముందు వినపడిందా?
నేను తీస్తాను ఏడ గీసా మీరు.
పిల్లగా పెట్టు ముందు. ఒరే ఒరే పనికి
కుర్చీ మంద ఇది.
అది మందే మందేలే.
మనోడా, పలుకుతావు.
నీది గీత గీసి రాపో వెళ్ళి.
నిన్న
రా నువ్వురా. ఆడ మీకున్నానికి ఎందుకు ఎత్తావా?
ఇప్పుడేనా? అందుకే ఆంబులెన్స్ తిరిగి వెళ్ళింది.
నిన్న నెంబర్ ఇవ్వలేదంట, ఫోన్ నెంబరు.
మళ్ళీ ఇప్పుడు తాగండి నా మొఖం మీద.
నిన్న నాకు ఫోన్ నెంబర్ ఇచ్చిందా?
వాళ్ళు అడుగుతారు కదా అన్నాడు వాడు. రైట్ సైడ్ అటు వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుతాడు.
ఇప్పుడు చెబుతానన్నా,
స్వీటీ స్వీటీ, డాడీతో మొన్న అన్నట్టు లాగా ఒక ఆట ఆడదామా? సరే, ఆట ఆడదాం. డాడీ డాడీ, ఒక ఆట ఆడదామా?
ఏమాట మొన్న కూడా ఆటోనే చెప్పి అట్ట మొఖాన్ని నీళ్ళు వేసేది.
కాదు డాడీ, ఇది ఇంకా ఆట డాడీ.
సరే. తప్పెట్లో తాళాలు దేవుడి గుళ్ళో. రోజు ఇలా బాధపడలేకపోతున్నా, వీళ్ళిద్దరికి బుద్ధి చెప్పాలా. విషయం చెప్పాలమ్మా,
ఏందమ్మా?
నాకు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవాలన్నా.
ఎందుకు అనిపిస్తుంది అక్క?
రోజు మీరు తగాదాడటం తీసుకొచ్చేసింది. అదే మీ ఇద్దరు అనుకోకుండా నాకు దగ్గరికి వస్తున్నారు. ఈ బాధ లేకుండా ఇంకో పెళ్లి చేసుకున్నాను అనుకో, అప్పుడు మీ ముగ్గురు కలిసి అనుకోవచ్చు, నన్ను పట్టించుకోరు.
ఏరా నీతి లేని కుక్క.
ఇప్పుడే చేస్తాను నీ పెళ్ళి. రామ్మా,
ఆ వస్తున్నా అత్తయ్య.
రెండో పెళ్లి చేయాలంటమ్మా. కొంచెం తలుపేసిరా, రెండో పెళ్లి చేద్దాం.
అటు చూడమ్మా,
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీకు రెండో పెళ్లి కావాలా?
కలిపేసి తింటే
ఆపు చెప్తాగా.
వద్దు, వద్దు, వద్దు.
ఈ పెళ్లి ఇంకేమైనా కావాలా?
వద్దు.
నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
ఎందుకురా ఏడుస్తున్నావు?
మమ్మీ హోంవర్క్ రాలేదని కొట్టింది.
పద్దాక ఎందుకు కొడుతుందో దాని ఎవరు తెలుస్తా నాకు. ఏమొస్తున్నాను.
తల్లి, మమ్మీ మన మంచిగా చెప్పింది రాసుకో తల్లి.
డాడీ మమ్మీని ఏదో చేస్తానని వెళ్ళావుగా.
ధోని బతుకు చెడా.
ఏం లేదులే నాన్న.
అక్క అక్క, మమ్మీ డాడీని బాధపడేసింది.
ఎందుకే పిల్లలు పద్దాక కొడుతున్నావంట?
కొట్టాను ఏందంట, నిన్ను కొట్టమంటావా?
खत्म, bye bye, tata, good bye, गया।
డాడీ, మమ్మీ రోజు తిడతాను డాడీ.
ఎందుకమ్మా?
అన్న ఆకలి అయిపోయినా అన్నం తినమంటుంది, రాకపోయినా పడుకోమంటుంది. మమ్మీ సంగతి చూద్దాం పా డాడీ.
మమ్మీ చెప్పింది విన్నానా?
ఏ డాడీ, మమ్మీ అంటే భయమా?
ఎందుకురా భయం? ఇప్పుడు చూపిస్తాను ఉండు, నువ్వు ఏడే నుంచో, నేను మమ్మీ ఎవరని తెలిసి వస్తాను.
ఏంటొచ్చా?
ఏం లేదు, పొయ్యి మీద ఏదో మాడిపోతున్నట్టుంది, తిప్పుదామని వచ్చా.
తిప్పు.
డాడీ ఇంకా రాలేదు. మమ్మీ నీ కొంప తీసుకొస్తున్నాడే, వెళ్ళి చూద్దామా? డాడీ, డాడీ మమ్మల్ని కొడుతున్నావా? Super daddy.
ఆగవే అక్కడ.
ఏంటి పిన్ని?
వరకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే?
ఆడుకోవటానికి వెళ్ళి వస్తున్నా.
ఇప్పటి వరకు ఆడుకొని వస్తే పనులన్నీ ఎవరు చేస్తారు? మీ అమ్మ చేస్తే.
ఇద్దరు ఆడుకోవటానికి వెళ్తే నేను వెళ్ళాను పిన్ని.
ఇంట్లో పని ఎవరు చేస్తాడు? చూడు ఇల్లు ఎంత చండాలంగా ఉందో.
ఆకలి అవుతుంది, పిన్నిని అడిగి అన్నం పెట్టించుకుంటా. ఆకలిగా ఉంది, అన్నం పెట్టవా?
అయిపోయాయా? అప్పుడే ఆకలి అవుతుందా నీకు?
ఒక్కటే కడగాలి పిన్ని.
పొయ్యి ఆ గిన్నెలు కడిగి రాక పెడతాను. మూలన కూర్చొని తినిపో.
సరే పిన్ని. ఏంది పిన్ని అన్నం వాసన వస్తుంది?
అయిపోయింది, రాత్రి అన్నం ఉంది, తింటే తిను, లేకపోతే మానే.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.